సంవత్సరాల పాటు మౌనంగా భరిస్తూ వచ్చినటువంటి ఒక రాక్షస పాలనని చరమగీతం పాడుతూ చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టినటువంటి పరిస్థితులు ఏమాత్రం తప్పు కాదని నిరూపించుకున్నటువంటి ఆలోచన విధానం చంద్రబాబు నాయుడు గారి సొంతమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా వచ్చే రోజుల్లో మా వంతుగా నియోజకవర్గంలో కూడా ఇప్పుడు పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గం కదిరి నియోజకవర్గం, అదే రకంగా పేదరికం ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా ఈ అనంతపురం ఉమ్మడి జిల్లా కూడా. ఈ రోజున కేజీబీవీ స్కూళ్ళలో అడ్మిషన్స్ కోసము గ్రామీణ ప్రాంతములో ఉన్నటువంటి యువతులు పిల్లలు అడ్మిషన్స్ కోసం ఇబ్బందులు పడుతూ ఉంటే కూడా కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేశాం, సంఖ్యను పెంచమన్నాం, దాన్ని మళ్ళీ ఎక్స్ట్రా సీట్స్ కేటాయించమని చెప్పేసి కోరాం. దానికి అనుగుణంగా ఆయన కూడా స్పందించినారు. కేవలం కదిరి వరకే కాకుండా జిల్లా యూనిట్గా పూర్తి స్థాయిలో దీన్ని మీరు పరిగణలోకి తీసుకుంటే అందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పేసి కోరినాం. ఖచ్చితంగా మీ వంతు రిప్రజెంటేషన్ని జిల్లా యూనిట్గానే పరిగణిస్తామని చెప్పేసి ఆయన కూడా తెలియజెప్పడం జరిగింది. అంటే మా వంతు బాధ్యతగా నిరంతరం ప్రజల కోసం మంచి చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతాం, మా నాయకుడి ఆలోచనలకు అనుగుణంగా. అంతేకాకుండా ఈ రోజున మీరు ఒకసారి గమనిస్తే కదిరి ప్రాంతంలో కదిరి టౌన్ నుంచి ఎన్పికుంట దాకా ఏదైతే రోడ్డు ఉందో రాయచోటి కదిరి రోడ్డు చాలా నెలలుగా చాలా సంవత్సరాలుగా ప్రజల్ని ఇబ్బంది గురి చేస్తున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ రోజున ప్రజలందరికీ కూడా వాస్తవం తెలియజెప్తా ఉన్నాం. ఈ రోజున గతంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ని క్లోజ్ చేయిస్తున్నాం. ఆ కాంట్రాక్టర్ కూడా నష్టం రాకుండా ఆయనకు పూర్తి స్థాయిలో భద్రత కల్పించే విధంగానే ఆయన బిల్లులు కూడా పూర్తి చేస్తా ఉన్నాం. మళ్ళీ రీటెండర్లను పిలిచేసి దాన్ని పూర్తి 3 నెలల లోపల, అంటే ఇప్పుడు జూన్ ఉంది, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, ఆ సెప్టెంబర్ లోపు కదిరి రాయచోటి రోడ్డు పూర్తి చేస్తూ ఉన్నాం. టెండర్లు కాదు, లేదంటే ఇంకొక ప్రక్రియ కాదు, పూర్తి చేస్తూ ఉన్నామని చెప్పేసి కూడా హామీ ఇస్తూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలు భరించినారు, మా వంతుగా మీకు ఇచ్చినటువంటి మాట మేరకు మీరు పడుతున్నటువంటి కష్టాన్ని కల్లారా చూసినటువంటి వ్యక్తిగా నేనే ప్రచార నిమిత్తం కానీ ఎప్పుడైనా ప్రజా కార్యక్రమాల్లో కానీ ఎంపికుంటకు పోవాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఆలోచన చేసుకొని ఆ ప్రాంత వాసులు పడుతున్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని చొరవ తీసుకొని మరి ప్రభుత్వం కొలువు తీరక ముందే నిన్నటి రోజున ఒక రివ్యూ పెట్టేసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా ప్రజలందరికీ హామీ ఇస్తున్నాం, సెప్టెంబర్ 30 లోపు ఖచ్చితంగా రాయచోటి కదిరి రోడ్డు నిర్మాణం పూర్తి స్థాయిలో వినియోగం లేకొస్తుంది. గతుకుల రోడ్డు కానీ గుంతల రోడ్డు కానీ ఇబ్బందికరమైనటువంటి ప్రయాణం కానీ మీకు ఉండకుండా చేస్తామని చెప్పేసి కూడా మరొకసారి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.